Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం రామ్కో సిమెంట్స్ శ్రీమతి సేతు రామమ్మల్ విద్యా మందిర్ ముప్పై మూడవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. శ్రీమతి సేతు రామమ్మల్ విద్యా మందిర్ యొక్క ముప్పై మూడవ వార్షికోత్సవం ఈ సంవత్సరం ఏప్రిల్ నాలుగవ తేదీన శుక్రవారం సాయంత్రం ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేయడం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ ఆశీష్ కుమార్ శ్రీవాత్సవ మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో విద్యా సంస్థల్లో లేనటువంటి మౌలిక సదుపాయాలను కల్పించి విద్యార్థిని విద్యార్థులను ఉన్నత స్థానంలో తీర్చిదిద్దాలన్న సంకల్పంతో రామ్కో సిమెంట్స్ సేతు రామమ్మల్ విద్యా మందిరాన్ని స్థాపించి విద్యార్థులకు ఉన్నత విద్యా ప్రమాణాలు అందిస్తుందని ఆయన అన్నారు. అదే వరవడితో విద్యార్థులు వివిధ హోదాలలో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు, బహుమతులు సాధించడం ఆనందదాయకంగా ఉందని వారన్నారు. ఆన్లైన్, ఆఫ్లైన్ తరగతి గదులను సమానంగా ఉపయోగించడం విద్యార్థులు వృద్ధులకు రావాలని తెలియజేశారు. విశిష్ట అతిథిగా ఫరూక్ మొహమ్మద్, Senior G M Accounts and Admin, S V R K Murthy Rao, Senior Vice President Works తదితరులు పాల్గొన్నారు.
As we look to the future, we remain committed to our mission of providing a holistic education that presents our students.
మాకు తెలుగు వచ్చని చెప్పి చెబుదామనే ఉద్దేశం. వేదికను అలంకరించిన పెద్దలకు, ఆసీనులైన మీ అందరికీ కూడా శుభ సాయంకాలం. ఇవాళ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర బృందానికి, విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఇది గుళ్ళోనే గోల్ చేస్తారేమో అనుకున్న, బళ్ళో కూడా గోల్ చేస్తారన్నమాట. విద్యకు సాటి ధనంబు లేదిలన్నని సుభాషితం. ఇరవై మూడు ప్రోగ్రామ్స్ పెట్టారు, మైకి చేతికిచ్చారు, వీలైనంత తొందరలో ముగిస్తా. విద్యకు సాటి ధనంబు లేదిలన్నని సుభాషితం చెప్పినప్పుడు విద్య అంటే నిర్వచనం ఏమిటి అంటే, మనం ఇప్పుడు చేస్తున్నటువంటి చదువుకుంటున్నాం అంతే, విద్య నేర్చుకోవడంలే. ఎప్పుడైతే మార్కులు అనేటువంటివి కొలమానం అయిందో విద్య అనేటువంటిది లేదు. విద్య అనేటువంటిది మన విద్యావంతులం అయినప్పుడు ఏమవుతుందంటే, ఇది మంచి, ఇది చెడు, ఇది విహితం, ఇది అవిహితం. ఎందుకంటే ఇంటికి వస్తుంది చదివి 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 ఒక మిషన్ లాగా. ఎంతవరకు చదువుతున్నారు వాళ్ళు అంటే నాకు అర్థమైంది నేను చెప్తున్నాను. మీటర్స్లో ఇచ్చినటువంటి లెక్కని సెంటీమీటర్స్ మార్చిస్తే వాళ్ళు చేయలేరు. ఆ రకమైనటువంటి బట్టి ఏం కొట్టిస్తున్నారు అన్ని చోట్ల కూడా.
దీనివల్ల ఏమవుతుందిగా, ఎప్పుడైతే మన పక్కవాడిని చూసి మన పిల్లవాడిని వాడంత చేయాలని చెప్పి ఆశిస్తామో దానంత తప్పు ఇంకోటి లేదు. ఇంతకుముందు నేను ఇదే స్టేజ్ మించి పంచుకున్నాను ఒక విషయాన్ని. ఎవరైతే సరైనటువంటి యోగ్యతను గుర్తించగలుగుతారో అది తల్లిదండ్రులు చేయాలి, లేక ఉపాధ్యాయులు చేయాలి. ఒక విద్యార్థిలో ఉన్నటువంటి అతని యొక్క యోగ్యతని, ఎలిజిబిలిటీ ఇంగ్లీష్లో గుర్తించి అతనికి తగినటువంటి, ఇప్పుడు చూడండి, కొంతమంది పిల్లలు స్పోర్ట్స్లో అద్భుతంగా స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయగలిగారు. వాళ్ళని కూర్చోబెట్టి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ వాళ్ళు అందులో కూడా బాగా చేసుకుండొచ్చు, తప్పులేదు. కానీ దాన్నే లైఫ్ అని చెప్పి వాడిని రుద్దితే నిజంగా షైన్ అవ్వగలడా, అతనికి మనం న్యాయం చేస్తున్నామా అనేటువంటిది మనం పేరెంట్స్గా ఒక్కసారి ఆలోచించవలసినటువంటి విషయం ఉంది. ఇలా ఎప్పుడైతే కాంపిటీషన్ చూసి మనం పక్క పక్కవాడిని చూసి మన పిల్లాన్ని కూడా అలా చేయాలనుకుంటామో, అబ్దుల్ కలాం గారి లాగా జుట్టు పెంచుకోగలమేమో కానీ ఆయనంత విజ్ఞత, ఆయన విజ్ఞానాన్ని, ఆయన యొక్క ఆచరణల్ని మనం అనుకరించలేము. ఫస్ట్ వాడికి యోగ్యత ఉండాలి. మనకు లేదు. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పటి జనరేషన్లో తల్లిదండ్రుల్లో నేను చూస్తుంది ఏంటంటే, మనం చిన్నప్పుడు అనుభవించలేదు, ఇప్పుడు ఇద్దామని చెప్పేసి కాస్ట్లీ సెల్ ఫోన్ పిల్లడి చేతికి ఇస్తున్నారు. ఇందాక నాకు ఆనందం వేసింది, ప్రిన్సిపాల్ గారు చెప్పారు ఒకనొక డ్యాన్సుల్లో సెల్ ఫోన్ అడిక్షన్ గురించి చెప్పామని. నాకు ఘంటసాల గారి పాట ఒకటి గుర్తొస్తుంది. మానవుడే ధనమన్నది సృజించనురా, దానికి తానే తెలియని దాసుడాయరా అని చెప్పి ఒక పాట, చాలామంది తెలియకపోవచ్చు. అట్లాగే నాకేం గుర్తొస్తుందంటే, మానవుడే సెల్ ఫోన్ను సృజించనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. ఆ రకంగా అయిపోయింది. ఖాళీ కూర్చున్నాను సెల్ ఫోన్ తిప్పుతూ ఉంటాం. ఎంతవరకు వచ్చిందంటే ఈ సెల్ ఫోన్ యొక్క వాడకం పిల్లల్లో, మన రీడింగ్ రూమ్లో పేపర్ నిశ్శబ్దంగా చదువుకోవాల్సిన చోట వచ్చి పిల్లలు యూట్యూబ్లు చూసి అల్లరి చేయటం అనేటువంటిది గమనించారు మన సీనియర్ పీపుల్ కొంతమంది నాకు చెప్పారు. అది చాలా శోచనీయమైనటువంటి విషయం. ఇక్కడ అక్కడ లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ దాంతోనే కూర్చుంటూ ఉన్నాం. నేను ఈ సంవత్సరం ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇంతకుముందు ఒక మాట చెప్పాను, విద్య అనేటువంటిది వినయం ఇవ్వాలి. వినయం ఇచ్చినప్పుడే ఆ విద్యకు ఆనందం. వినయం లేనటువంటి విద్య అహంకారానికి దారి తీస్తుంది. అహంకారం అనేటువంటిది మన మనసుకి తాళం లాంటిది. వినయం అనేది తాళం చేయి. వినయం అనే తాళం చేతితోటి అహంకారం అనే తాళం తీసినప్పుడు విద్యావంతులైనటువంటి వాడి మనస్సు సుగంధాన్ని వెదజల్లుతుంది. అటువంటి విద్య మనకు రావాలి అంటే మనం వినయాన్ని నేర్చుకోవాలి అని చెప్పి ఇంతమంది చెప్తాం. ఎంతమంది వినయంగా ఉన్నారో తెలియదు. ఎంతమంది అప్పుడు సెల్ ఫోన్ విషయం వచ్చింది రెండేళ్ల క్రితం. ఇప్పుడు సెల్ ఫోన్ వాడకం ఎంత దాకా వచ్చిందంటే మనం దాన్ని దానివల్ల విద్యార్థి ఎంతవరకు బాగుపడ్డాడో నాకు తెలియదు, కానీ తల్లిదండ్రులు మటుకు టీవీ సీరియల్ చూసేటువంటి అలవాటు నుంచి దూరం అయ్యి వాళ్ళు బాగుపడ్డారు. ఇవాళ టీవీ యొక్క అవసరం లేకుండానే ఎక్కడ పడితే అక్కడ ఈ cell phones, high end phones, ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా హై ఎండ్ ఫోన్స్ పెట్టుకొని విచక్షణ రహితంగా దానికి ఒక సమయం సందర్భం అంటూ లేదు, పొద్దు ఊపులు చూస్తూ ఉన్నారు. ఇందాక ప్రిన్సిపాల్ గారు కోరినట్టుగా దయచేసి మనందరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. మనందరం అని ఎందుకంటున్నానంటే పెద్దలను కూడా ఇప్పుడు కొత్తగా వచ్చింది, సాయంత్రం సూర్య అస్తమయం లోపల తిని ఉదయం తొమ్మిది గంటల వరకు ఉపవాసం ఉంటే ఆరోగ్యానికి మంచిది అని చెప్పి, long gap in between two meals. అలాగా సెల్ ఫోన్ డిజిటల్ ఉపవాసం ఉంటాం వారానికి ఒక రోజు, ప్రతినిత్యం కూడా సాయంత్రం పూట. అలా కనుక పెట్టుకుంటే తప్పకుండా మనలో మార్పు రాగలదు, మన పిల్లల్లో ఆలోచన పెరగగలదు. ఇంతకుముందు నుంచి కోరుతున్నట్టుగా ఇందాక కల్చరల్ కూడా మేము చేసామని అన్నారు, వినటానికి బాగుంది, బహుశా అది నిజమని అనుకుంటూ ఉన్నాను. కేవలం ఆటలు మాత్రమే కాకుండా ఈ పది మంది పిల్లలే కనిపిస్తారు ఎక్కడ కనిపించినా. నాకు ఇందాక ప్రిన్సిపాల్గా ప్రెసిడెంట్ గారు అదే చెప్తున్నాను, గుళ్ళో భగవద్గీత చదివినా వీళ్ళే కనిపిస్తారు. మా వాళ్ళు సేఫ్టీ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు కాంపిటీషన్స్ పెడతారు, అందులో ప్రైజులు వచ్చినా వీళ్ళే కనిపిస్తారు.